హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. సో ఈ వీడియో వచ్చేసి vasantapanchami నాడు తీసిన వీడియో అనమాట. అయితే ఆ రోజైతే పిల్లలకి కొంచెం పూజ చేపిద్దాం వాళ్ళ చేతులతో అని చెప్పేసి తొందరగా లేచానండి. ఇంకా వంట కంప్లీట్ అయిపోతే ఇంకా పిల్లల్ని రెడీ చేపించేసి తర్వాత స్నానాలు చేసేసుకొని ఇంకా పూజ రూమ్లకు వెళ్ళొచ్చు అనమాట. అయితే టైం అయితే ఫాస్ట్గా అయిపోతుంది కదండి. ఇంకా అసలే ముందు అభినైతే స్కూల్ బస్సు మిస్ అయిపోతే ఇంకా చాలా కష్టం అనమాట. సో అందుకే నేనే కొంచెం తొందరగా లేచి పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి కొంచెం తొందరగానే లేచానండి. ఇంకా ఫస్ట్ అయితే నేను వంట చేసేస్తున్నాను అనమాట. పిల్లలైతే పడుకునే ఉన్నారండి. ఇంకా బయట అయితే అసలు చీకటిగానే ఉందన్నమాట. 5:30కి అట్లా లేచానండి. ఇంకా ఫస్ట్ అయితే నేను అన్నం పెట్టేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా తోటకూర చేద్దామని చెప్పేసి తోటకూర కూడా కట్ చేసి అయితే పెట్టేసుకున్నానండి ముందు రోజే. ఇంకా ఆ రోజైతే చాలా చాలా పనులు ఉండేనండి. అదేంటంటే కొత్త స్టవ్ తీసుకున్నామన్నమాట ముందు రోజే. అయితే కొత్త స్టవ్ తీసుకున్నాం కదా, నెక్స్ట్ అయితే దాన్ని కూడా మంచిగా పూజ చేసేసి ఫస్ట్ పాలు పొంగిచ్చి స్వీట్ చేసి, ఆ రోజు ఎలాగో vasantapanchami కాబట్టి ఇంకా దేవుడి దగ్గర ప్రసాదం పెట్టినట్టు అవుతుంది అని చెప్పేసి నేనైతే కొత్త స్టవ్ అయితే ఓపెన్ చేయలేదండి. ఎందుకంటే స్నానం చేసిన తర్వాత ఆ స్టవ్కి కూడా పూజ చేయాలి కాబట్టి ఫస్ట్ ఈ స్టవ్ పైనే చేసేద్దాం, తర్వాత ఎలాగో ఇంకా దాన్ని మార్చుకుందాం అని చెప్పేసి తొందర తొందరగా వంట అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం లేట్ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ వంట కంప్లీట్ అయిపోతే మనకు కొంచెం రిలాక్స్ ఉంటుంది అనమాట. పిల్లల్ని పంపించైనా సరే ఆ తర్వాత మనం తీరికగా చేసుకున్నా కొంచెం ఎలాంటి హడావిడి లేకుండా రిలాక్స్గా చేసుకోవచ్చు కదండి. సో అందుకే నేనైతే ఈ పాత స్టవ్ పైననే ఫస్ట్ అయితే వంట అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. ఇంకా ఈ పాత స్టవ్ ఏమైందంటే కొంచెం రిపేర్ వచ్చిందండి. అంటే బర్నర్స్ ఉంటాయి కదా, దాంట్లో మంట అనేది తగ్గిపోయిందనమాట. అయితే దాన్ని రిపేర్ చేపిస్తే కనుక మంచిగా అవుతుండొచ్చు మేబీ. కానీ నాకేంటంటే దీన్ని చేపించే బదులు మనం కొత్త స్టవ్ తీసుకుందాం కదా, 4 బర్నర్స్ది, మంచిగా ఫెస్టివల్స్ రోజు ఏదైనా ఎన్ని రకాల వంటలైనా చేసేసుకోవచ్చు. టిఫిన్స్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తూ ఉంటాం కదండి పిల్లల కోసము. అప్పుడు హడావిడి ఉంటుందన్నమాట. మార్నింగ్ టైంలో అయితే అసలు చెప్పలేమండి. ఒక వన్ సైడు టిఫిన్స్, ఇంకో సైడు లంచ్, రెండు రెడీ చేయాలంటే కొంచెం టైం అనేది సరిపోదన్నమాట. అయితే 4 బర్నర్స్ ఉంటే కొంచెం మనకు టైం అనేది సేవింగ్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఎప్పటికైనా తీసుకుంటే ఒకటి ఉండిపోతుంది కదా అన్నట్టు ఈ ఆలోచన ఎప్పటి నుంచో ఉండేనండి. కానీ అమౌంట్ చూసుకొని మనం చేయాలి కాబట్టి ఇంకా ఎలాగో దాన్ని అయితే నెట్టుకుంటూ కొన్ని రోజుల వరకు అలా వస్తూ ఉన్నానన్నమాట. ఇంకా అయితే చూస్తున్నారు కదండి, సెకండ్ బర్నర్ అయితే చిన్న బర్నర్ అనమాట. అయితే దాంట్లో నుంచి కొంచెం మంట ఎక్కువ ఉంటుందండి. ఈ ఫస్ట్ బర్నర్ అయితే చాలా మంట వస్తుందండి, ఈజీగా అయిపోతుంది అనమాట. అయితే అదే మనకు మంట అనేది తగ్గిపోయిందనమాట. సో దాంతో ఇంకా నేను అదే స్టవ్, ఒక్క స్టవ్ పైననే నేను వంట అనేది కంప్లీట్ చేస్తూ ఉన్నానండి డైలీ అయితే. ఇంకా అలా చేయడం వల్ల టైం అనేది సరిపోవడం లేక సరిపోకపోవడం, లేకపోతే ఇంకా హడావిడి అయిపోవడం అట్లా ఉంటుందన్నమాట డైలీ అయితే. సో ఈ టెన్షన్ ఎందుకు, 4 బర్నర్స్ది తీసుకుంటే మనకి ఎప్పుడైనా ఉండిపోతుంది కదా అన్నట్టు నేనైతే ఇంకా ఈరోజైతే ఈ వంట అయితే కంప్లీట్ చేసేసుకొని నెక్స్ట్ అయితే మంచి స్టవ్ అయితే కొత్త స్టవ్ని ఇంకా పూజ చేసి స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా వంట అయితే చేస్తున్నానండి. ఇంకా తోటకూర అయితే చాలా ఉండిపోయిందండి. ఇంకా చాలా ఎక్కువ మొత్తంలో తీసుకున్నానమాట. అయితే ఆ దాన్ని అయితే కడిగి ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టేసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి నాకైతే. ఇంకా ఆలోపు పిల్లలైతే నిద్ర లేచారండి. సో వాళ్ళైతే ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నారు. ఇంకా ఆలోపు నా వంట అయితే కంప్లీట్ అవుతుందన్నమాట ఇక్కడైతే. ఇంకా వంట కంప్లీట్ అయిపోతే నేను స్నానాలు చేసేసుకొని ఇంకా పిల్లల్ని స్నానం చేపించేసిన తర్వాత వాళ్ళతో ఈరోజు అంటే డైలీ మనం ఎలాగో పూజ చేస్తాం కానీ ఈ వసంత పంచమి నాడు పిల్లలతో పూజ చేపిస్తే అదొక సాటిస్ఫై అనమాట. ఆ రోజు ఒక్క రోజైనా సరే పిల్లల్ని మంచిగా పూజ రూమ్లోకి తీసుకెళ్ళి పూజ చేపిస్తే బాగుంటుంది కదండి. సో అందుకే నేనైతే వాళ్ళకు స్నానం చేపిచ్చేసి ఇంకా పూజ రూమ్లోకి అయితే తీసుకెళ్ళి మంచి పూజ అయితే చేపిచ్చేసానండి. సో నాకు కొంచెం టైం ఉంటే మాత్రం మంచిగా ప్రసాదం చేసి అమ్మవారికి పెట్టి పిల్లల్ని తినిపించి పంపిద్దాం అనుకున్నానండి ఆ రోజైతే. కానీ నేను కొత్త స్టవ్ దాన్ని సెట్ చేసేటప్పుడైతే పైప్ ఉంటుంది కదండి పక్కన, ఆ పైప్ అనేది సెట్ చేయడానికి చాలా కష్టమైందండి మా వారికైతే. సో అందుకే కొంచెం ఎక్కువ టైం పట్టేసిందనమాట. అందుకే ఇంకా పిల్లల్ని అయితే ఫస్ట్ వాళ్ళకి వంట చేసేసి ఫ్రెష్ చేపిచ్చేసి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి లంచ్ ఇచ్చేసి ఇంకా నేనైతే పంపించేసానండి. ఆ తర్వాత మంచి ప్రసాదం అయితే ఇక్కడ చేద్దామని చెప్పేసి చూస్తున్నారు కదండి, ఇదే స్టవ్ అనమాట. ఇంకా స్టవ్ అయితే ఫిట్ చేపిచ్చేసానమాట. ఇంకా తర్వాత మంచిగా దాన్ని కూడా బొట్టు పెట్టేసి నా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ స్టవ్ని మంచి నీట్గా ఇంకోసారి వాటర్ అలా చిలకరించి తుడిచేసి ఇంకా బొట్టు పెట్టేసి ఆ తర్వాత ఫస్ట్ అయితే నేను పాలు పెట్టేసానండి. సో పాలు ఫస్ట్ పొంగాలి కాబట్టి పాలు పొంగిచ్చిన తర్వాత దాంట్లోనే స్వీట్ బెల్లం అన్నం చేద్దామని చెప్పేసి ఈ పాలైతే పొంగుతున్నాయండి చూడండి. సో ఇదేనండి ప్రీతి కంపెనీ స్టవ్ అనమాట, 4 బర్నర్స్ దండి. దీన్ని మేము ఎంత రేటుకి కొన్నాము అని చెప్పేసి అనుకుంటే 12,000 అయితే అన్నారండి. దాంట్లో కొంచెం డిస్కౌంట్ చేసి చేసి లాస్ట్కి అయితే 10,300 అలా వచ్చిందనమాట. అయితే సరే ఎప్పుడైనా ఉండిపోతుంది ఇంకా పర్మనెంట్గా, దీన్ని మంచిగా కాపాడుకోవాలి అని చెప్పేసి నేనైతే చాలా అంటే చాలా ఇష్టంగా తీసుకున్నానండి ఈ స్టవ్నైతే. సో ఇంకా మనం ఎన్ని వంటలు చేసినా సరే మనకు హడావిడి లేకుండా చాలా ఈజీగా పిల్లలకి ఏది నచ్చితే అది మనం చేసేసుకోవచ్చు అనమాట. సో అట్లా అని నేను డిసైడ్ అయ్యే ఈ ప్రీతి కంపెనీది అయితే తీసుకున్నానండి. సో చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట మనకైతే. సో చూస్తున్నారు కదండి, స్టవ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. నాకు చాలా అంటే చాలా నచ్చిందండి. సో చూడ్డానికి బాగుంది, దీనిపైన వంట చేయడానికి చాలా ఈజీగా ఉందన్నమాట. చూస్తున్నారు కదండి, ఫస్ట్ అయితే నేను పాలు పొంగిచ్చేసిన తర్వాత దాంట్లో కొన్ని బియ్యం వేసి దాన్ని ఉడికిస్తున్నాను అనమాట. ఆలోపు ఇంకా పక్కనైతే నేను డ్రై ఫ్రూట్స్ని అయితే నెయ్యిలో వేయించుకుంటున్నాను. ఇంకో సైడ్ అయితే టీ కోసము నేను పెట్టేసుకున్నాను అనమాట. సో అందరూ మా వారు కానీ అత్తమ్మ కానీ అందరూ ఫ్రెష్ అప్ అయిపోయారండి. ఇంకా వాళ్ళు కూడా టీ తాగుతారని చెప్పేసి ఇంకా ఇట్లా అన్నీ పక్కపక్క స్టవ్ని అయితే పెట్టేసుకున్నానండి ఒకటేసారి. ఇంకా మంచిగా బెల్లం అన్నం రెడీ అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టేసి పొద్దున్నే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. పిల్లలు వాళ్ళ చేత్తోనే నేను కుంకుమ, పసుపు, కుంకుమ పువ్వులు పెట్టించి వాళ్ళకు పూజ చేపించేసి వాళ్ళ బుక్స్ ఉంటాయి కదండి, ఆ బుక్స్ పైన గంధంతో ఓం అని రాసేసి వాళ్ళకు సరస్వతి శ్లోకం చదివించిన తర్వాత ఇంకా స్కూల్కి అయితే పంపించేసానమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇట్లా నేనైతే కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదం పెట్టేసి నా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. సో ఇంతకీ లాస్ట్లో నా పూజ ఎలా జరిగింది, అలానే స్టవ్ నచ్చిందా లేదా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా like and share and subscribe చేసేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.